హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు వేసుకునే బన్ దోశలండి. సాఫ్ట్గా బ్రెడ్ లాగా చాలా బాగుంటాయి. దీనికి ఎలాంటి పిండి పప్పు కానీ నానబెట్టే పని లేదు, అలాగే పులియపెట్టే పని కూడా లేదు. మనం ఎప్పుడు కనుక్కుంటే అప్పుడు 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ చాలా బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్ టమోటా చట్నీ కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఏమాత్రం లైక్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే 2 చిన్న సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. మీకు కావాల్సిన చట్నీ ఎంత కావాలో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి ఆనియన్స్. నేనైతే కొద్దిగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి ఆయిల్లో మగ్గాక ఇందులోకి స్పైసీ కోసం 7-8 వరకు ఎండుమిర్చి, 3 టమోటాలని ఇలా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. మనం క్యాప్ పెట్టుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. టమోటాలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వీటిని ఆయిల్లో బాగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు దింపి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ అండి. దీన్ని బొంబాయి రవ్వ ఆర్ సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇందులోకి గడ్డ పెరుగు అయితే 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు లూజ్ పెరుగు అయితే పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా తడకా ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్తో సహా మనం ముందుగా పట్టి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. మనం ఆయిల్ వెంటనే వేయకుండా 2 మినిట్స్ పాటు పక్కన పెట్టి చల్లారాక వేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే వంట సోడా ఒక పించ్ ఆఫ్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఇలా తడకా ప్యాన్ కానీ లేదంటే దోశ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని 2 గరిటెల వరకు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక పైనుంచి క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే బాగా పొంగుతుంది. ఇలా బాగా పొంగి మనకి తెలుస్తుంది కదా, ఒకవైపు కాగాక టర్న్ చేసుకోవాలి.
రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవడమే. ఎలాంటి పప్పు కానీ పిండితో కానీ పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్లో చెప్పండి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. అలాగే మనం చేసుకున్న పిండి అంతా ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ దోశలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, టమోటా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి. దీన్ని మనం కావాలంటే పోపైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని టిఫిన్ వీడియోలు, అలాగే స్నాక్స్ వీడియోలు ఉన్నాయి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.